నమస్కారం, SB8 NEWSకి స్వాగతం. వికారాబాద్ జిల్లా tandur మున్సిపల్లో ఎన్నికల నామినేషన్ నేటి నుండి ప్రారంభం కావడంతో నామినేషన్ కోసం మున్సిపల్ కార్యాలయం నాయకులతో సందడిగా మారింది. అయితే పట్లోల నరసింహులు పదవ వార్డు నామినేషన్ వేసేందుకు తమ మద్దతుదారులతో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో రావడంతో పోలీసులు అడ్డుకున్నారు. నామినేషన్ వేసే అభ్యర్థి వెంబడి ఇద్దరిని మాత్రమే లోపలికి పంపించడంతో నాయకులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి తండ్రి విఠల్ రెడ్డి ఎస్ఐపై ఆగ్రహం వ్యక్తం చేశారు. లోపలికి వెళ్లడానికి పర్మిషన్ లేదని ఎస్ఐ ఎదురు చెప్పడంతో నన్నే ఎదిరిస్తావా అంటూ ఎస్ఐపై గరమయ్యారు.
నేను ఏమంటలేను, నేను అదే అంటున్నా కదా. మాట్లాడుకోండి, మాట్లాడుకోండి, కమిషనర్తో మాట్లాడుకోండి. నేను ముందుండి ఒకటే చెప్తున్నా, క్యాండిడేట్తో ఇద్దరే అని చెప్తున్నా. నేను గట్టిగా మాట్లాడుతున్నాను.
మాకేంటంటే మన సర్పంచ్ ఎలక్షన్కి ఐదైదు మంది పోయినారు కదా, అట్లా ఐదు మంది తగ్గుతుంది మాకు.
ఇష్యూ ఎవరెవరు చేస్తే కదా సాల్వ్ అవుతుంది.
అధికారులకు పోలీసులకు చెప్తున్నాం, ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసిండ్రు అనుకోండి ఈ పులిమానం మూత మూతాయని చెప్పేసి కూడా ఈ సందర్భం అధికారులకు పోలీసులకు చెప్తున్నాం, ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసిండ్రు అనుకోండి ఈ పులిమానం మూత మూతాయని చెప్పేసి కూడా ఈ సందర్భం.